హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని ఎపిసోడ్ ట్వంటీ త్రీ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆరు ఆ గదిలోకి రావడమే తలుపు తెరిచిన అలికిడికి, రేపు ఎక్కడికి వెళ్ళకు, గుడిలో నీకు బావకి పెళ్ళి అని కనీసం కళ్ళు కూడా తెరవకుండా చెప్తారు ఆవిడ. తల్లి మాట వింటూనే ఆశ్చర్యంగా, ఇంత సడన్గా పెళ్ళేంటిమా, అది బావతో అని అడుగుతుంది ఆరు. చివరికి ఆవిడ కూడా తన పెళ్ళి అక్క భర్తతో ఎందుకు చేయాలి అని అనుకుంటుందో అని ఆలోచిస్తూ, నువ్వు షాక్ అయినా ఇప్పుడు నేను చేయగలిగింది ఏం లేదు ఆరు. నీ అక్క కోసం కొవ్వొత్తిలా కరిగిపోవడం అలవాటు చేసుకున్న నీకు తన కోసం ఈ పెళ్లి చేసుకోవడం కూడా పెద్ద కష్టంగా అనిపించదని నేను అనుకుంటున్నా. ఈ పెళ్లి చేసుకోవడం కాకుండా నీ దగ్గర ఇంకొక దారి ఉంటే చెప్పు, అదే చేద్దాం. నీ ఇష్టాన్ని నేను కాదనను ఎప్పటికీ అని అంటారు సబిత గారు. అమ్మా నువ్వు కూడా ఏంటి మా అతడిలా మాట్లాడుతున్నావు, పెళ్ళంటే బొమ్మలాటగా ఉందా మీకు, నా అభిప్రాయంతో పని లేదా అని అడుగుతుంది ఆరు. నీ అభిప్రాయాన్ని నేను ఎప్పుడూ తప్పుపట్టను ఆరు, కానీ ఇక్కడ మనకి మీ బావ రెండే ఆప్షన్స్ ఇచ్చి ఒకటే చూస్ చేసుకోమంటున్నాడు. మనం ఈ సమస్య నుండి బయటపడటానికి రేపటిలోపు కోటి రూపాయల డబ్బులు అతడికి ఇవ్వడమా, లేక నువ్వు నీ సొంత అక్కకే సవతిగా వెళ్ళడమా? ఈ రెండు దారుల్లో ఏ దారి చూసుకుంటావు? కోటి రూపాయలు రేపటికి ఇవ్వడం అనేది జరిగే పని కాదు కాబట్టి పెళ్ళికి సిద్ధంగా ఉండమని చెబుతున్నా. కాదు కూడదు, ఈ రెండు నేను చేయలేనంటే తల్లిగా నాదొక సలహా, రేపు మీ బావ నీ మెడలో తాళి కట్టేలోపే నీకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకో. అలా అయితే మీ బావకి నిన్ను పెళ్లి చేసుకోవడానికి అవకాశం ఉండదు అని చెప్పి మరోవైపు తిరిగి పడుకుంటారు సబిత గారు. తల్లి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తున్న ఆరుకి ఎందుకో అసహనంగా అనిపిస్తుంది తన బావతో పెళ్ళి అంటే. బహుశా అయాన్ కట్టిన తాళి గుండెల మీద పెట్టుకొని మరొకరి ముందు తల వంచి తాళి కట్టించుకోవటానికి ఆమె మనసు మెదడు సిద్ధంగా లేకపోవడం వలనేమో. పరిస్థితులు తనని ఎటూ తేల్చుకోనివ్వకుండా ఉండటంతో ఏం చేయాలో అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అవుతున్న ఆరు చిరాకుగా తల్లి పక్కన కూర్చొని అమ్మా అని పిలుస్తుంది. కళ్ళు మూసుకొని పడుకొని ఉన్న సబిత గారు ఆమె పిలుపుకు లేచి కూర్చొని, ఏమైంది ఆరు, ఎప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు ఇంత సతమతమవుతున్నావు? తల్లిని అయిన నాతో కూడా చెప్పుకోలేనంతగా దేని గురించి ఆలోచిస్తూ ఇలా సతమతమవుతున్నావు నువ్వు అని అడుగుతూ తల పట్టుకొని కూర్చొని ఉన్న ఆరుని తన ఒడిలో పడుకోబెట్టుకుంటారు ఆవిడ. అంత లాలనగా అడుగుతున్న తల్లికి ఆ క్షణం తనకెప్పుడో పెళ్ళి అయిందని చెప్పాలని అనుకున్న ఆరు పెదవి చివరి వరకు వచ్చిన మాటను పెదవి నొక్కిపెట్టి ఆపుతుంది. ఎందుకంటే తను పెళ్ళి అయింది అని చెప్పిన మరుక్షణం తల్లి అడిగే ప్రశ్న అబ్బాయి ఎవరని. ఆవిడ అలా అడిగితే తను అయాన్ గురించి ఆమెకి చెప్పాల్సి ఉంటుంది. అలా చెప్పిన మరుక్షణం పెళ్ళి అయిన అమ్మాయి అత్తారింట్లో ఉండాలని తనని మెట్టినింటికి పంపడానికి చూస్తుంది తన తల్లి.
కానీ తనకి అయాన్కి భార్యగా వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు. దానికి కూడా ఆమె కారణాలు ఆమెవి. ఆ కారణాలలో ముఖ్యమైనది ఉషలాంటి నెగిటివ్ పీపుల్స్ తను అతడి డబ్బు కోసమే అతడికి వలవేసి పెళ్లి చేసుకుందని చెవులు కొరుక్కుంటారని అయితే, మరొకటి తనలాంటి సాధారణ మధ్యతరగతి అమ్మాయి అతడి లాంటి గొప్పింటి వాడికి భార్య అయ్యే అర్హత ఉందా అనే సందేహం మరొక పక్క. ఏదో చెప్పటానికి నోరు తెరిచి మళ్ళీ మౌనంగా ఏదో ఆలోచిస్తున్న ఆరు మొహం వైపు తీక్షణంగా చూస్తూ ఉంటారు సబిత గారు. అంతలా ఆమె దేని గురించి ఆలోచిస్తుందని. ఎంతగా ఆలోచించినా తన సమస్య ఒక కొలిక్కి వచ్చేలా కనిపించకపోవడంతో అసహనంగా కళ్ళు మూసుకుంటుంది ఆరు. ఆలోచనతో సతమతమవుతున్న కూతుర్ని చూసి తల్లిగా సబిత గారి మనసు తల్లడిల్లిపోతున్నా ఈ పెళ్ళి అంతా ఒక నాటకమని ఆరుకు చెప్పాలనుకోరు. కూతురు నుండి ఎలాగైనా నిజం చెప్పించాలని. సమయం ఎవరి కోసం ఆగదు అన్నట్లు రాత్రి కరిగి తెల్లారవుతుంది. చీకటి కనుమరుగయ్యే వేళ తూర్పు దిక్కున నారింజ కిరణం నేలను తాకిన వేళ పక్షులు తమ గూటి నుండి బయటకు వచ్చి పసిడి కాంతులు చిందుతున్న ఆ భానుడిని చూసి స్వాగతం పలుకుతున్నట్లు తమ కువకువ రాగాలని ఆలపిస్తాయి. చీకటిని చీల్చుకుంటూ వెలుగులు పంచటానికి ప్రతిరోజు కొత్తగా ఉదయించే సూర్యుడిలా తమ జీవితంలో ఉండే కష్టాలు చీకట్లు తొలగి ఆనందాలు వెలుగు నిండాలని ప్రతి ఒక్కరూ తమ రోజుని మొదలు పెడుతుంటే అరవిందకు మాత్రం ఆ సూర్యోదయం తన జీవితంలో చీకట్లు నింపే రాకాసి నీడలా తోస్తుంటే మౌనంగా రోదిస్తూ తన కిటికీ దగ్గర నిలబడి మేతకు వెళ్తున్న గువ్వలను చూస్తుంటుంది. స్వేచ్ఛగా ఎగురుతున్న వాటిని చూసి తన జీవితంలో ఎప్పుడు అలా స్వేచ్ఛగా ఎగిరే రోజు వస్తుందో తెలియక ఆలోచిస్తున్న ఆరుకి నువ్వు నోరు విప్పినప్పుడు అని వినిపించిన వైపు చూసి నువ్వు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. నేను నేనే నీ మనోగతాన్ని తెలియజేసే నీ అంతరాత్మను. ఇప్పుడు నువ్వెందుకు వచ్చినట్లు? ఎందుకంటే నీకు మంచేదో చెడేదో చెప్పడానికి. నువ్వు చెప్తే గానీ మంచి చెడు తెలుసుకోలేనంత హీన స్థితిలో నేను లేను. ఏ స్థితిలో ఉన్నావో నిన్ను నీ ఆలోచనలు చూస్తుంటేనే తెలుస్తుంది. ఏం తెలుస్తుంది అంతలా నీకు? సమస్యకి పరిష్కారం నీ చేతిలో ఉన్నా దానిని వినియోగించకుండా ఇంకేదో పరిష్కారం వెతకాలి అన్నట్లు ఆలోచిస్తున్నావు. ఇంతకంటే అవివేకం ఇంకోటి లేదు కదా. నాది అవివేకం కాదు, ఆత్మాభిమానం. నువ్వు చెప్తున్న పరిష్కారం వల్ల నాకు అవమానాలే కానీ అభినందనలు రావు అని అంటుంది ఆరు. మరి అక్క మొగుడిని పెళ్లి చేసుకుంటే వస్తాయా నువ్వు చెప్పిన అభినందనలు? వెటకారంగా అడుగుతున్న అంతర్పాప ప్రశ్నకు తనని పెళ్లి చేసుకుంటానని నేను చెప్పలేదే అని కాస్త కోపంగా అంటుంది ఆరు. నీ అంగీకారంతో అక్కడెవరికి పని లేదు. ఒకవేళ నీ ఇష్టానికి అభిప్రాయానికి విలువనిచ్చే వాళ్ళు ఉంటే నువ్వు ఇక్కడ ఏడుస్తుంటే అక్కడ పెళ్ళికి ఏర్పాట్లు చేయరు. తన అంతరాత్మ మాటకు చూపు తిప్పి హాల్లోకి చూసిన ఆమెకి గుడికి వెళ్ళడానికి హడావిడి చేస్తున్న తల్లి, అక్క, పొద్దు పొద్దున్నే స్నానం చేసి తెల్ల చొక్కా బులుగు ప్యాంటు వేసుకుని కూతురుతో ఆడుతున్న బావ కనిపించి ఇంకాస్త అసహనంగా మొహాన్ని పెట్టుకున్న ఆమెని చూసి గట్టిగా నవ్వుతుంది అంతర్. నవ్వకు, ఇప్పుడు నాకు వచ్చే కోపానికి నిన్ను ఏం చేస్తానో కూడా తెలియదు.
నీ చేతగానితనానికి నన్ను అనడం తప్ప ఇంకేం చేయగలవు? నా మీద చూపే నీ ప్రతాపం ఏదో నీకు అన్యాయం చేయాలని చూస్తున్న వాళ్ళ మీద చూపించు. నువ్వు నిజంగానే తెలివిగలదానివైతే నిన్ను తన ఇంటి కోడలుగా ఒప్పుకున్న ఆవిడని అత్తగారిగా అంగీకరించి నీ మెడలో తాళి కట్టిన వాడికి నిన్ను భార్యగా అందరితో చెప్పుకునే అవకాశం ఇవ్వు. ఇవన్నీ చేయలేకపోయినా కనీసం నీ కన్న తల్లితో అయినా నీకు ఇదివరకే పెళ్ళైందని చెప్పు అని చెప్పి మాయమవుతుంది సోల్. తన అంతరాత్మ చెప్పినట్లు చేసే తెగువ తనలో లేదు. పోనీ తల వంచి తాళి కట్టించుకొని తన జీవితాన్ని నాశనం చేసుకునే సాహసం చేయలేదు. ఎటూ తేల్చుకోలేక ఇంకా ఆలోచిస్తూ ఉన్న తనని ఆరు అని పిలుస్తారు హాల్లో నుండి సబిత గారు. తల్లి పిలుపుకు తేరుకొని భారమంతా భగవంతుడి మీద వేసి సబిత గారి దగ్గరకు వెళ్ళిన ఆరు సైలెంట్గా నిలబడుతుంది. దగ్గరకొచ్చి మౌనమునిలా నిలబడి ఉన్న కూతుర్ని చేతిలో పట్టు చీర పెట్టి తలస్నానం చేసి ఈ చీర కట్టుకొని రా ఆరు, ముహూర్తానికి టైం అవుతుంది, తొందరగా గుడికి వెళ్ళాలి అని చెప్పి పూజ కోసం కావలసిన వస్తువులన్నీ సర్దడంలో మునిగిపోతారు ఆవిడ. చేతిలో ఉన్న చీర వైపు ఒకసారి పరీక్షగా చూసి తల్లి వైపు బేలగా చూసి సైలెంట్గా గదిలోకి వెళ్తుంది ఆమె. వెళ్తున్న కూతురు వైపు అసహనంగా చూసి, మీరు చెప్పినట్లు ఇది మొండిగానే ఉంది కానీ ఇప్పటికి కూడా నోరు విప్పడం లేదు. ఇలా అయితే ఎలా? మనం అనుకున్న ముహూర్తానికి సమయం దగ్గర పడే కొద్దీ నాకు టెన్షన్తో కాళ్ళు చేతులు ఆడడం లేదు. దీని వాలకం చూస్తుంటే నోరు విప్పకుండా తల వంచి మీతో తాళి కట్టించుకునేలా ఉంది అల్లుడు గారు అని అంటుంది సబిత. ఇంకా ఉంది. Thank you for watching.